హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా? టమాటా సాస్ కచోడి అంట. మా ఆయన తీసుకొచ్చాడు. ఎమ్మి ఎమ్మిగా, వేడి వేడిగా, సూపర్ సూపర్గా. పచ్చిమిర్చి నూనెలో వేంపి ఇచ్చారు మళ్ళీ దాని పక్కలో. ఇది నేను శుక్రవారం రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్. అయితే మీకు ఇవ్వలేదు, నేను పంపివ్వలేదు మీరందరూ చూడ్డానికి. ఈ రోజు అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను సండే రోజు. ఎంత ఇష్టంగా తింటున్నామో చూసావా? కొట్లాడుకొని మరి నీది నాదే అని చెప్పేసి ఇది కొట్లాడుకొని మరి తింటున్నాం ఫ్రెండ్స్. ఓన్ వాయిసే పెడదాం అనుకున్నాను, కాకపోతే సెల్ ఫోన్ వచ్చేసింది. సెల్ ఫోన్ వచ్చేసినాక మళ్ళీ వాయిస్ కట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఎంత అసలు టమాటా సాస్తో తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఈ బది వచ్చేసి వనపర్తిలో అమ్ముతారంట ఫ్రెండ్స్. వనపర్తి అసలు చాలా మంచిగా ఉంటున్నాయి, కూరగాయలు బాగుంటున్నాయి, ఐటమ్స్ బాగుంటున్నాయి. ఇవి పెబ్బేర్లో ఏవి బాగుండవు ఫ్రెండ్స్, వేస్టే. ఒక్క ఫుడ్ కూడా ఫేవరెట్ కాదు ఇక్కడ పెబ్బేర్లో, నా పట్టు లంగాలకు తప్ప. నేను పట్టు లంగాలు కుడతాను చూడు ఫ్రెండ్స్. మీకు ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ ఇచ్చి కుట్టించుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను చాలా కష్టపడుతున్నాను యూట్యూబ్లో. చూడు, తింటూ తింటూ ఎంత కష్టపడుతున్నానో చూస్తున్నారా? మీకు కావాలా? అయితే నా వీడియో పూర్తిగా చూడండి. అయ్యో మా ఆయన ఎంత ఇష్టంగా తింటున్నాడో చూసారా? మీకు చూపియాలనే ఇష్టంగా తింటూ మరీ చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఓ వేడి వేడిగా గరం గరంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. చూస్తూ ఉంటే నాకు వదలబుద్ధి కాలేదు. ముగ్గురికి మూడే తెచ్చిండు మా ఆయన, మంచికో పీస్ అంతే. వనపర్తిలో నుంచి చూడు ఫ్రెండ్స్, వనపర్తి వాళ్ళు ఎవరన్నా ఉంటే తెచ్చుకొని తినండి. బేకరీ ముందల్లంట కచోడి, 20 రూపీస్ ఈచ్ వన్. చాలా అంటే చాలా టేస్టీగా, ఎమ్మీగా, గరం గరంగా వర్షం పడుతూ ఉంటే తింటూ ఉంటే ఉంటుంది నా సామిరంగా. Super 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 super. చూడండి, మా ఆయన ఫాస్ట్గా తినేసాడు, ఆయనది అయిపోయింది, నాదైతే ఇంకా అయిపోతలేదు. నేను స్లో లేండి, ఆయన స్పీడ్, జెట్ స్పీడ్. ఆయన నోట్లో పెద్ద పెద్ద బుక్కలు పడతాయి, నా నోట్లో చిన్న చిన్న బుక్కలు పడతాయి. అలాగే చేపల ఫ్రై అండి, ఇది నా కోసం మా అక్క తీసి పంపించిన వీడియో ఫ్రెండ్స్. అయితే ఉండు ఉండు ఉండు.